దేవుని బిడ్డలారా, వ్యక్తిగతంగా నీకు నీవుగా పరిశుద్ధుడిగా ఉండాలి. రెండోది, నీ కుటుంబంలో నీవు పరిశుద్ధుడని సాక్ష్యం కలిగి ఉండాలి. మూడోది, సమాజంలో కూడా నీవు పరిశుద్ధుడు అని సాక్ష్యం కలిగి ఉండాలి. ఈ మూడు సాక్ష్యాలు నీవు ఎప్పుడైతే కాపాడుకుంటావో, ఎక్కడ అడుగు పెడితే అక్కడ యేసయ్య నిన్ను దీవించటం ప్రారంభిస్తాడు. చూడండి, నిర్గమకాండం 6వ అధ్యాయము 8వ వచనములో నుంచి, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చెదనని చెయ్యెత్తి ప్రమాణము చేశారు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రజలేమో బానిసత్వంలో ఉన్నారు. అప్పటికే వాళ్ళు ఏమైపోయారంటే నిరాదరణకు గురైపోయారు. నమ్మించటం, వశపరచుకోవటం, నమ్మించటం, లోపరుచుకోవటం, నమ్మించటం, వాడుకోవటం, నమ్మించటం, బానిసత్వంలోనికి నెట్టివేయటం. ఎవరిని చూసినా ఇదే కనబడుతూ ఉంది. మనిషి జీవితం ఏమైందంటే స్వతంత్రతను కోల్పోతూ వచ్చాడు. మనిషి స్వతంత్రతను కోల్పోయి దాస్యత్వంలోనికి నెట్టివేయబడ్డాడు. ఎప్పుడు ఎక్కడ మనం దాస్యత్వంలోనికి నెట్టివేయబడ్డాం. ప్రియ దేవుని బిడ్డారా, చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. నీవు ప్రభువుతో లేనప్పుడు సాతానుకు బానిసవి. ప్రియ దేవుని బిడ్డారా, నీవు పాపానికి దగ్గరైనప్పుడు ఆ పాపానికి బానిసవి. బానిసత్వం చాలా భయంకరమైనది. అందుకనే అపొస్తలుడైన పౌలు గలతీ రాసిన పత్రికలో అంటాడు, ఈ స్వతంత్రం దేవుడు మీకు ఇచ్చాడు, అయితే మనము దాస్యపు కాడి కిందకి వెళ్ళకూడదు మీరు అంటారు. యేసయ్య మనకు అన్నీ ఇస్తాడు. నీరు ఇస్తాడు, ఆహారం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, సమృద్ధినిస్తాడు, కృపనిస్తాడు, భద్రతనిస్తాడు, మేలు చేస్తాడు. అద్భుతంగా ఆయన మనలను దర్శిస్తాడు. నీకు ఏది కావాలో అది ఆయన నీకు ఇచ్చే దేవుడు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము పాపానికి బానిసలుగా ఉండకూడదు. మన శరీరానికి బానిసలుగా ఉండకూడదు. మనము మన కోరికలకు బానిసలుగా ఉండకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు బానిసత్వంలోనికి వెళ్ళిపోతావో స్వతంత్రతను కోల్పోతావు. ఒక జాతి, ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలలోనికి వచ్చేటప్పటికి అబ్రహాముతో దేవుడు నిబంధన చేశాడు. అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నేను నీకు తోడుగా ఉంటాను. నీవు ఈ భూమి మీద ఏ స్థలములో అడుగుపెట్టినా దానిని నేను నీకు ఇచ్చెదను. ప్రియ దేవుని బిడ్డలారా, మెల్కీసెదెకు, ఆమేన్, ఈ యొక్క లోతు సొదొమ గొమొర్రా పట్టణంలో పెట్టబడిన పడ్డాడని, ఆయనను స్వాధీనపరచుకున్నాడని, ఆయన ఆస్తి అంతయు దోచుకొనబడిందని అబ్రహాము వినినప్పుడు తన పరివారితో కూడా వెళ్ళి, ప్రియ దేవుని బిడ్డారా, లోతును విడిపించి ఆయనను స్వతంత్రుడుగా మార్చి వస్తూ ఉండగా అబ్రహాముకు మెల్కీసెదెకు కలుస్తాడు. మెల్కీసెదెకు కలిసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డారా, అబ్రహాముకి మెల్కీసెదెకు రొట్టెయు ద్రాక్షారసం అంటే ప్రభువు బల్ల ఆరాధన అక్కడ జరిపిస్తాడు. జరిపించిన తర్వాత అబ్రహాము ఒక నిబంధన తీసుకుంటాడు. ఆ నిబంధన దేవుని బిడ్డారా, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఆయనతో కూడా జీవిస్తాను, నాకు కలిగిన సమస్తములో 10వ భాగాన్ని యేసయ్యకు నేను ఇస్తాను. 21. ప్రియ దేవుని బిడ్డారా,
సొదొమ రాజు మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకో.
ఈ యొక్క సొదొమ రాజు అనుకుంటున్నాడు, దేవుని బిడ్డారా, ఆస్తిని కోరుకోవటానికి అబ్రహాం వచ్చాడేమో అనుకుంటున్నాడు. అయితే ఇప్పుడు దేవుని బిడ్డారా, అబ్రహాముకు అప్పటికే వాగ్దానం చేశాడు, నేను నిన్ను దీవిస్తాను, నీ సంతానాన్ని దీవిస్తాను, నీ బిడ్డలను దీవిస్తాను, నిన్ను దీవించిన వారిని నేను దీవిస్తాను, నిన్ను శపించిన వారిని నేను శపిస్తాను. అంటే అబ్రహాముని ఎవరైతే దీవిస్తారో వారిని యేసయ్య దీవిస్తాడు. అబ్రహాముతో సహవాసం, అబ్రహాముతో ఉండటం, అబ్రహాముతో నడవటం, అబ్రహాముతో ఏకీభవించటం, అబ్రహాము మాట్లాడటం, అబ్రహాముతో వెంబడించటం ఎవరైతే చేస్తారో వాళ్ళు దాసైనా, దాసుడైనా, బానిసైనా, అలాగే పనివాడైనా, కూతురైనా, కుమారుడైనా, మరి ఎవరైనా కానీ అబ్రహామును ఇష్టపడిన ప్రతి వారిని అబ్రహాము దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. అట్ the same time అంటాడు, నిన్ను ఎవరైనా శపిస్తే వాడు శపించబడతాడు. నేనే అబ్రహామునా
అబ్రామును ధనవంతునిగా చేసితినని
అబ్రహాముని దేవుడు ధనవంతుడుగా చేసినని నీవు చెప్పకుండానట్లు ఒక్క నూలు పోగైనను చెప్పుల వారునైనను నేను వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్త అయిన సర్వోన్నతుడైన దేవుడునైన యెహోవానకు ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణం చేస్తున్నా.
నీవు చెప్పకుండానట్లు ఒక నూలు పోగునైనను చెప్పుల వాటినైనా ఈ వాటిలో ఏదైనను తీసుకొననని ఆకాశమునకు భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడు దేవుడునైన యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేస్తున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఇవ్వటం మొదలైతే ఇస్తూనే ఉంటాడు కానీ ఆయన తీసుకోడు. చాలా మంది అనుకుంటారు అబ్రహాము తన కుమారుణ్ణి దేవుడు తీసుకున్నాడు అని. తీసుకోలేదండి. జస్ట్ ఇస్తావా అని అడిగాడు. మాట మీద నిలబడ్డాడు, కుమారుణ్ణి ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. ఆయన మోరియా పర్వతం మీద తీసుకుని వెళ్ళి బలివ్వబోతున్న సమయంలో దేవుడు, ఆగు, నీ హృదయాన్ని నేను ఎరిగాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. దేవుని బిడ్డారా, ఆశీర్వదించే ఉద్దేశంలో ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని, భూమి మీద ఇసుకరేణుల వలె నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉంది అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో. వాడు ఎవరు అంటే ఆదాము మొదలుకొని ఈ రోజు చనిపోయిన పరిశుద్ధులు అందరూ కూడా ఆకాశంలో మేఘ మండలం మీద సాక్షి సమూహముగా గొప్ప సంతానం ఉంది. అది అబ్రహాము సంతానం. ఆయన వారిని ఉద్దేశించి అంటాడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆకాశములో నక్షత్రముల వలె నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. అందుకని అంటాడు, ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉంది. విశ్వాసానికి కర్త అయిన దేవుడు, విశ్వాసానికి ప్రియ దేవుని బిడ్డలారా తండ్రి అయిన అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప సాక్షి సమూహం అంటే పరిశుద్ధులు ఆకాశంలో నక్షత్రముల వలె ఉన్నారు. ఈ భూమి మీద యేసు ప్రభువును సురక్షకుడుగా అంగీకరించి పరిశుద్ధపరచబడి ప్రభువుతో నిలబడతాం, ప్రభువుతో జీవిస్తాం, ప్రభువుతో నా ప్రయాణం అని నిబంధన తీసుకొని బాప్తిసం తీసుకొని ఆయనతో నడుస్తున్న బిడ్డలు ఈ భూమి మీద ఇసుక రేణుల వలె ఉన్నారు. ఒకటి కాదు, రెండు కాదు, 90 సంవత్సరాల నిరీక్షణ అది, నిరీక్షణ. దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుడు వాగ్దానం చేస్తే, దేవుడు ప్రమాణం చేస్తే, దేవుడు దీవిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుని సన్నిధిలో నీవు నమ్మకంగా ఉండటానికి ఇష్టపడితే నిన్నే కాదు, నీ వంశాన్ని, నీ జాతులను తరతరాలుగా ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. యేసు ప్రభు సిలువ మోస్తున్న సమయంలో ఒక వస్త్రపు వ్యాపారి ఆయన అలసిపోయి కింద పడిపోయినప్పుడు ఎవరో మార్గం మధ్యలో వెళుతున్న ఒక వ్యాపారం తీసుకొచ్చి ఆయన సిలువను మోపించారు. ఆయన పరిశుద్ధుడేమి కాదు, నీతిమంతుడేమి కాదు. ఆయన బాప్తిసం తీసుకున్న మారు మనసు పొందా అలసిపోయిన యేసు ప్రభు కొంత సేద తీర్చుకోవటం కోసం అతన్ని తీసుకొచ్చి ఆ సిలువను కాసేపు మోపించాడు. కానీ యేసు ఎంత గొప్పవాడో తెలుసా దేవుని బిడ్డలారా? అద్భుతమైన రీతిగా ఆ వంశాన్ని వంశాన్ని దేవుడు దీవించాడు. ఆ కుటుంబాలు కుటుంబాలు ఈ రోజుకి కూడా సేవలో వారు వాడబడుతున్నారు. ఉదాహరణకు పౌలు అమ్ముకున్న లుదియా కేవలం కుటుంబ పోషణ కోసం రోజువారీ వ్యాపారం చేసుకునే ఒక స్త్రీ. ఇప్పుడు దేవుని బిడ్డలారా, పౌలుని పిలిచి వాక్యములు వినిపించుకొని కుటుంబాన్ని రక్షించుకొని ప్రభు పాదాల దగ్గర నిలబెట్టుకున్న ఆమె తన జీవితంలో ఆమెను కూడా యేసయ్య మర్చిపోలా.
యేసు ప్రభు పునరుత్థానమై వెళ్ళిన తర్వాత అపొస్తలుడైన పౌలు కట్టిన సార్వత్రిక సంఘాలలో మొదటి సంఘము లూదియ ఇంట్లోనే యేసయ్య కట్టాడు. ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే, నువ్వు నీతిగా జీవిస్తే, నువ్వు నమ్మకంగా ఉంటే, నువ్వు దేవుని సన్నిధిలో విశ్వాసంతో నిలబడితే అబ్రహాము దేవుడే నీ దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మనం అనుకుంటాం మోషే నాయకత్వంలో వాళ్ళు బయటకు వచ్చారు, మోషేని బట్టి అని అనుకుంటాం. అసలు ఇవేమి కాదు. ఆదికాండం 12వ అధ్యాయంలో అబ్రహామును పిలుస్తున్న సమయంలో నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను. దేవుని బిడ్డారా, ఆశీర్వదిస్తాననే మాట ఒకవేళ అబ్రహాం మర్చిపోతే మర్చిపోయి ఉండొచ్చు. ఆగరును విడిచిపెట్టిన రీతిగా తన వాగ్దానాలు కొన్ని సందర్భాలలో ఆయన విడిచిపెడితే విడిచిపెట్టి ఉండొచ్చు. కానీ దేవుడు అబ్రహామును వెన్నంటే ఉన్నాడు, వెన్న తట్టి ఉన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నాడు. కొన్నిసార్లు భయపడ్డాడు, కొన్నిసార్లు బాధపడ్డాడు, కొన్నిసార్లు విశ్వాసాన్ని కోల్పోయాడు, కొన్నిసార్లు నా బ్రతుకేంటి అని ఆలోచనలో పడ్డాడు. దేవుని బిడ్డారా, అబ్రహాము కాలంలో 2-3 కరువులు వచ్చాయి. తమది కాని దేశంలోనికి మీరు వెళ్ళిపోతారు. 450 సంవత్సరాలు అక్కడ మీరు దాసులుగా ఉంటారు. మీరు మొర్రపెట్టగా మరలా వారికి నేను తోడుగా ఉండి వారిని నేను విడిపిస్తాను. దేవుని బిడ్డారా, ఈజిప్ట్ దేశంలోనికి అబ్రహాము సంతానం వారు ప్రవేశించే సమయానికి కేవలం 70 మంది ఐగుప్తులోనికి ప్రవేశించారు. యోసేపుని ఎరగని రాజు ఈజిప్టు దేశ అధికారిగా వచ్చాడు. ఫరో అంటే అధికారం. ఫరోలు చాలా మంది కనపడతారు నిర్గమకాండంలో. ఫరో అంటే ఒక వ్యక్తి కాదు. ఈ రోజు మనం ప్రధానమంత్రి అని ఎలా అంటామో, ముఖ్యమంత్రి అని ఎలా అంటామో, ఫరో అనేది కూడా ఒక అధికారం పేరు కానీ వ్యక్తి పేరు కాదు, వ్యక్తి పేరు కాదు. ఆ ఫరో అనే వ్యక్తి ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు ఉన్నప్పుడు ఉన్నవాడు కాదు. యోసేపు చనిపోయిన తర్వాత ఫరో యోసేపుని ఎరగని వాడు ఆ దేశానికి రాజయ్యాడు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే బానిసత్వంలోనికి నెట్టివేయబడ్డారు. స్త్రీలేమో ఇళ్లలో పనిచేస్తున్నారు, పిల్లలేమో వాళ్ళను పశువుల దగ్గర పనిచేస్తూ ఉన్నారు, పురుషులేమో పొలాల్లో పనిచేస్తూ ఉన్నారు. స్వాతంత్రత లేదు, స్వాతంత్రత లేదు. మనం ఎప్పుడు కూడా ఆత్మీయ జీవితంలో మన పరిశుద్ధత కోల్పోతే, మన నీతిని కోల్పోతే, మన సాక్ష్యాన్ని కోల్పోతే, మనకున్న ప్రియ దేవుని బిడ్డారా, దేవుని ప్రత్యక్షతను మనం కోల్పోతే మనం దేవుని సన్నిధిలో విజయాన్ని చూడలేము, విజయాన్ని చూడలేము. అందుకనే ఒక క్రైస్తవ విశ్వాసి తన జీవితంలో కాపాడుకోవాల్సింది మొట్టమొదట సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. మొట్టమొదటి నీకు నీవు నీ హృదయముతో ఒక మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. రెండవది ప్రియదేవుని బిడ్డ, నీ భార్య, నీ బిడ్డలు, నీ కుటుంబం నీ గురించి మంచి సాక్షి ఉండాలి. మా డాడీ is good. మూడోది సమాజంలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. దేవుని బిడ్డ, వ్యక్తిగతంగా నీకు నీవుగా పరిశుద్ధుడిగా ఉండాలి. రెండోది నీ కుటుంబంలో నీవు పరిశుద్ధుడని సాక్ష్యం కలిగి ఉండాలి. మూడోది సమాజంలో కూడా నీవు పరిశుద్ధుడు అని సాక్ష్యం కలిగి ఉండాలి. ఈ మూడు సాక్ష్యాలు నీవు ఎప్పుడైతే కాపాడుకుంటావో ఎక్కడ అడుగు పెడితే అక్కడ యేసయ్య నిన్ను దీవించటం ప్రారంభిస్తాడు. 70 మంది ఒక దేశానికి దొరికారు, ఆడేసుకుంటున్నారు, ఎలాగ పడితే అలా వాడుకుంటున్నారు. మీకు తెలుసా, మనుషుల్ని సంతలో పశువులు అమ్మినట్టుగా పూర్వకాలం అమ్మేవాడు. ఇప్పుడు కూడా కొన్ని గల్ఫ్ దేశాలకి పని ఉందనో ఉద్యోగం ఉందనో దొంగ దొంగ పాస్పోర్ట్లు వీసాలు రప్పించి అక్కడ తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పేది ఒకటి, వాళ్ళు అక్కడ చూపించే ఉద్యోగం ఒకటి. ఆ వాళ్ళంతా ఇరికించుకుంటారు, అగ్రిమెంట్ రాస్తారు, వాళ్ళు వెళ్ళినప్పుడే పాస్పోర్ట్ తీసుకుంటారు, వీసా క్యాన్సిల్ చేసేస్తారు, అగ్రిమెంట్ మీద 3 years సంతకం పెట్టించుకుంటారు. సంతకం పెట్టించుకున్న తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళని పనిలోనికి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇక రావటం కుదరదు, రావటం కుదరదు. నమ్మండి, కొన్ని వేల మంది గల్ఫ్ దేశంలో భారతీయులు మగ్గిపోతున్నారు. అగ్రిమెంట్ అవ్వక, అగ్రిమెంట్ అయినా రానేక భయంకరమైన స్థితిలో ఉన్నారు. పెరియర్ తంబి తెలుసా మీకు? పేరేనా ఎప్పుడన్నా పెరియర్ తంబి తెలుసా? నేను చెప్తాను మీకు, వాళ్ళు మీకు తెలుసు, బాగా తెలుసు ఉంటారు. తమిళియన్స్ ఒక 5గురు 6గురు కలిసి వంటలు చేస్తూ ఉంటారు తెలుసా? 6గురు కలిసి. ముసలాయన ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరు పెరియర్ తమ్మి, ఆయన పేరు పెరియర్ తమ్మి. ఆ 5గురు ఆయన మనవళ్ళు. పెరియర్ తమ్మి ఇప్పుడు దేవుని బిడ్డారా, వృద్ధుడు, ఆయన వంట మీద గ్రిప్పున్న వ్యక్తి. పెరియర్ తమ్మి వంట చేస్తే ఎలా ఉంటుందంటే, ఆయన చూస్తా ఉంటే తినేయచ్చు, అలా చేస్తాడు ఆయన. ఆ ఊర్లో, ఆ గ్రామాల్లో గ్రిప్పు సంపాదించుకున్నాడంట. ఎక్కడన్నా వంట చేస్తాడు, అక్కడికి వెళ్ళిపోయి స్మెల్ చూసి చెప్పేసేవాడు అంటే ఇందులో ఇది తక్కువైందని. వంట మేస్త్రి ఏం కాదు అతను, చెప్పేసేవాడంట. అలా గ్రిప్పు సంపాదించాడు. ఐదుగురు మనవాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు. గల్ఫ్ దేశం వెళ్ళి సంపాదించాలని ఏసాలు ట్రై చేశారు. రిజెక్ట్ అయిపోయింది, రిజెక్ట్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాల. వాళ్ళ తాతయ్య దగ్గరికి వెళ్ళి, తాత నువ్వు వంట చేస్తావు కదా అని చెప్పేసి ఆయన్ని చేసేసి ఆయన్ని పెట్టుకొని ఈ ఐదుగురు కలిసి వంటలు చేయటం మొదలు పెట్టారు. వంటలు చేయటం మొదలు పెడితే దేవుని బిడ్డలారా, పల్లెటూరు వాతావరణంలో పల్లెటూరు వంటలు చేయటం మొదలుపెట్టి వీళ్ళు దేవుని బిడ్డలారా అద్భుతమైన రీతిలో 100 నుంచి 150 మంది వరకు వాళ్ళు రోజు కూర్చో వంట చేస్తారు. ఆ వంట వండిన తర్వాత తీసుకెళ్లి తల్లిదండ్రులు లేని దిక్కు లేని అనాథలకు తీసుకెళ్లి వాళ్ళు పెడతారు. వాళ్ళు అనుకున్నారు గల్ఫ్ దేశానికి వెళ్ళి బానిసలుగా బ్రతికి డబ్బు సంపాదిద్దాం అనుకున్నారు. కానీ ఈసాలు పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా రద్దు అవటం వల్ల వారు అక్కడున్న స్థలంలోనే వాళ్ళు వంట చేయటం మొదలు పెట్టారు. కోట్ల మంది ఈరోజు ఫాలోవర్స్ వాళ్ళు. పర్ మంత్ వాళ్ళ ఆదాయం ఎంతో తెలుసా? 12 లక్షలు. వాళ్ళు ఎంతమంది? ఆరుగురు. అంటే ఒక్కొక్కరికి షేర్ చేస్తే ఎంత వస్తాయి? 12 ఆరుగురికి షేర్ చేస్తే 2-2 లక్షలు. ఒక్కొక్కళ్ళు వచ్చి 2 లక్షలు పర్ మంత్ సంపాదిస్తారు. సపోర్ట్ కొడుతుంది. వాళ్ళు ఏమంటారంటే, మేము గల్ఫ్ దేశం వెళ్ళి డబ్బు సంపాదిస్తే సంపాదించవచ్చు, కానీ మేము మాకు మేముగా తెలిసింది, మేము కొంతమందికి ఉపయోగపడతాం. కానీ ఈరోజు మేము అలా లేము, అలా లేము. కొన్ని కోట్ల మందికి మేము తెలుసు, కొన్ని కోట్ల మందికి మేము ఆదర్శంగా ఉన్నాం. రాహుల్ గాంధీ లాంటి వాడు మాతో కలిసి భోజనం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. దాస్యత్వానికి మనం ఇష్టపడకూడదండి. దూరపు కొండలని మనం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు. అందుకనే ఆ దాస్యం అనే కాడి కిందకి వెళ్లకుండా మీరు కాపాడాలి, ఉండాలి దేవుని సన్నిధిలో. నీకు కలిగిన దాంట్లో పరిశుద్ధంగా ప్రభుతో ఉండు. దేవుడు అద్భుతంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నెలకు వచ్చి 2 లక్షల రూపాయలు ఏ ఇంజనీర్లు సంపాదిస్తారు, ఎవరు సంపాదిస్తారు? అందుకనే నమ్మకంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఇచ్చాడు, దాని మీద నిలబడండి. అద్భుతంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. నమ్మండి. 450 సంవత్సరాలు వారు ఏడ్చారు, కన్నీరు కార్చారు. దేవుని బిడ్డలారా, ఒక వాగ్దానమే వారిని నిలబెట్టింది. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ఇలా ఉన్నాము అంటే అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, ఎక్కడుంటే అక్కడ వారు వర్ధిల్లుతారు. వారు అడవిలో ఉన్న, రాజు ఇంట్లో ఉన్న, దాసత్వంలో ఉన్న, బానిసలుగా ఉన్న, అనారోగ్యంలో ఉన్న, శ్రమలో, నిందలో, వేదనలో, నిరాశలో ఉన్న వారికి నేను తోడుగా ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. యేసయ్యను సంరక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కడు కూడా అబ్రహాము సంతానం. మీ దేవుని బిడ్డారా, ఈ రోజు ఇలా ఉన్నాము అంటే ఆ రోజున మన పితరుడైన అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను. సార్వత్రిక సంఘాన్ని పాడు చేయాలని పసిగుడ్డుగా తల్లి ఒడిలో ఉన్నప్పుడే చాలా మంది ప్రయత్నం చేశారు. ఈ సంఘాన్ని లేకుండా చేయాలని నీరో చక్రవర్తి సహితం చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ దేవుని బిడ్డ నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. క్రైస్తవుని రక్తము సంఘానికి విత్తనం అన్నాడు ఒక భక్తుడు. క్రైస్తవుని రక్తము సంఘానికి ఎరువు అన్నాడు ఒక భక్తుడు. దేవుని బిడ్డ వాళ్ళు ఎలాంటి మిస్యూజ్ చేశారంటే, వాళ్ళ ఆరాధనకి వారు కూర్చున్న సమయం విక్తూస్ గుర్తుతో వాళ్ళు ఆరాధన చేసేవాడు. ఈ రోజు మనకులాగా స్వతంత్రంగా కూర్చొని బైబిల్ పట్టుకుని ఆరాధన చేసుకునే పరిస్థితులు ఆ రోజు ఉండేవి కాదు. వాళ్ళు దేవుడు ఎక్కడైనా కుటుంబ ఆరాధన చేసేటప్పుడు ఆ కుటుంబంలోకి వెళ్ళేటప్పుడు మొట్టమొదట ఎవరైతే వెళ్తారో అక్కడ వాళ్ళు రోడ్డు మీద ఇక్తూస్ అనే గుర్తు వాళ్ళు వేసేవాడు. ఇక్తూస్ గుర్తు ఎక్కడుందో ఆ ఇంట్లోనికి వెళ్ళేవాళ్ళు. ఆ ఇంట్లోనికి వెళ్ళి ఆరాధన చేసేవాడు. రహస్య ఆరాధనలు. ఆరాధన చేస్తున్న సమయంలో అక్కడ వాళ్ళందరూ కూడా రాజు సైనికులని ఎక్కడెక్కడ ఆరాధన జరుగుతుందో చూడమని చెప్పేవాళ్ళు. వాళ్ళు వెళ్ళి ఇప్పుడు దేవుని బిడ్డలారా ఎక్కడన్నా ఆరాధన జరుగుతుంటే ఆ గోడల వెనకమాలకి వెళ్ళి ఇనేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఏమీ దొరికేవి కాదు. బల్లారాధన సమయంలో ఇది నా రక్తము, ఇది నా శరీరం అని మీరు యోచించి దానిలో ప్రవేశించుడని దైవ సేవకుడు చెప్తున్న మాటలు వెళ్ళి విని వాళ్ళు ఏం చెప్పారంటే, క్రైస్తవులు నరమాంస భక్తులండి. అదేంట్రా క్రైస్తవులు సాధువులు ప్రేమ కలిగిన వాళ్ళు యేసయ్య రక్తంతో కడగబడినారంటే, లేదు లేదు, ఇది నా రక్తం, ఇది నా మాంసం తిందామంటున్నారు వాళ్ళు. ఈ జాదా వాళ్ళు అరెస్ట్ చేయడానికి ఇలాంటి ఆరోపణలు చేసేవాళ్ళు. చేసి వాళ్ళు తీసుకెళ్ళి లోపల పడేసేవాళ్ళు. దేవుని బిడ్డారా, ఇలాంటి ఇప్పుడు లోకంలో మనం ఉన్నాం, లోకంలో మనం ఉన్నాం, భయంకరమైన పరిస్థితులు రాబోతున్న దినాల్లో మనం ఉన్నాం. మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఇశ్రాయేలీయులను శ్రమ పెట్టిన కొలది వారు ప్రబలిరి అని రాయబడింది. నువ్వెక్కడుంటావు అక్కడ స్వతంత్రంగా నిలబడాలి. నీ సాక్ష్యం కరెక్ట్గా ఉండాలి, నీ ఆత్మీయ జీవితం కరెక్ట్గా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆఫీసులో కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ నిన్ను అపార్థం చేసుకోవచ్చు, ఇదిగో ఇది నువ్వు దొంగతనం చేసావనొచ్చు, నీ మీద నేరారోపణ చేయొచ్చు, ఇది తప్పు నువ్వే చేసావనొచ్చు.
దీనికి కారణం నువ్వే అని అనవచ్చు. అలాంటి సమయంలో మీ సున్నితమైన సమాధానం వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ ఎక్కడైనా వాళ్ళు మనం అర్థం చేసుకోలేక ఏదైనా పనిష్మెంట్ ఇచ్చినా నో ప్రాబ్లం, కానీ ఒక అర్థమయ్యే రోజు ప్రభు వాళ్ళకి ఇస్తాడు. అద్భుతమైన సమాధానం దేవుడు మీకు అనుగ్రహించేవాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. 450 సంవత్సరాలు మొరలు దేవుడు విని వారి ఏది బానిసత్వంలో నుంచి యేసయ్య వారిని విడిపించాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. విశ్వాసంతో నిలబడాలి. ఎప్పుడైతే నీ విశ్వాసంతో నిలబడి ప్రార్థన చేస్తావో, దేవునితో ఉంటావో, అద్భుతమైన రీతిగా నిన్ను, నీ బిడ్డల, నీ కుటుంబాన్ని ఆశీర్వదించేవాడు యేసయ్య. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం.
దేవుడు అబ్రహామునకు వాగ్దానము చేసినప్పుడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయలేక పోయెను గనక తన తోడు అని ప్రమాణము
చాలా జాగ్రత్తగా గమనించండి. చెయ్యి ఎత్తి వారితో నేను ప్రమాణం చేశానంటాడు ఇజ్రాయేలు. అబ్రహాముతో ప్రమాణం చేసినప్పుడు, ఆమేన్, తనకంటే గొప్పవారితో మనం ఎప్పుడు కూడా ఎవరితో ప్రమాణం చేస్తాం?
ఏ గొప్పవాని తోడు.
మనకన్నా పెద్దవాళ్ళ మీద ఒట్టేసి ప్రమాణం చేస్తాం. మరి దేవుని కన్నా పెద్దవాళ్ళు ఎవరు? దేవుని కన్నా గొప్పవాళ్ళు ఎవరు? అందుకనే ఆయన ఎవరి మీద ఒట్టేసి చెప్పాడు, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను గొప్ప చేస్తాను, నీ సంతానాన్ని హెచ్చిస్తాను. నమ్మట్లా, ఒక రకమైన ముఖంతో చూస్తున్నాడు, నిజమా అన్నట్టు చూస్తున్నాడు. ఎలా నమ్ముతావు? నా మీద ఒట్టు. ఎవరి మీద ఒట్టు?
హల్లెలూయా.
ఎవరి మీద ఒట్టు అండి?
నా తోడని ప్రమాణము.
దేవుని మీద ఒట్టే చెప్తున్నాడు. దేవుని నా మీద ఒట్టు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మనం యేసయ్య బిడ్డలం. ఆయన మన మీద ఒట్టు పెట్టాడు, నిన్ను నీ సంతానాన్ని నేను వర్ధిల్లింపజేస్తాను, భయపడనవసరం. ప్రియ దేవుని బిడ్డలు, అద్భుతంగా ఆయన కాపుదల మనతో కూడా ఉంది. విశ్వాసంతో నిలబడండి. ఈ రోజున దేవుని బిడ్డలుగా మనం దీవించబడటానికి కారణం ఏంటంటే, ఎక్కడున్నా ధైర్యంగా ఉండొచ్చండి. దేవుని బిడ్డలు హాస్పిటల్లో బెడ్ మీద ఉన్న బతికొస్తారనే ధైర్యంతో నిలబడాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పులో ఉన్న తీరిద్దనే విశ్వాసంతో ఉండండి. సమాధానం లేకపోయినా సమాధానం ఉంటుందని విశ్వాసంతో ఉండండి. ఆస్తి లేకపోయినా యేసయ్య ఇస్తాడు విశ్వాసంతో. ఆమేన్, హల్లెలూయా. మానసికంగా సిద్ధపడాలి. ఏం చేయాలి? మానసికంగా సిద్ధపడాలి. మానసికంగా నువ్వు ఎప్పుడైతే దృఢంగా ఉంటావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. పాలయంశో గారు ఒక పేషెంట్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ గారు చెప్పాడు, నీ జీవితంలో నువ్వు లెగలేవు, నడవలేవు, నిలబడలేవు, నీ జీవితాంతం ఇంతే, ఎట్లా చచ్చిపోతావు, మంచానికి పరిమితం. పాస్టర్ గారు లేరు. ఏమయ్యా ఏం జరిగింది అన్నాడు. సార్ ఇలా అన్నారు అన్న. సరే ప్రార్థన చేస్తాను. ఓకే సార్ అన్న. ఓ పని చేయి, నేను ప్రార్థన చేస్తాను, నీ చేతులు వస్తే, నీ కాళ్ళు వస్తే, నీ శరీరం పనిచేస్తుంది. యేసయ్య గొప్ప దేవుడు, యేసయ్య గొప్ప దేవుడు.
నువ్వు ట్రై చేయి. ఏం చేయి? ట్రై చేయి. నా బతికితే అని మంచం మీద పడుకుంటే ఈ చేతులు ఆడేటానికి కూడా ఇష్టపడదు. పని చేయదు అని డాక్టర్ గారు చెప్పాడు. వీటిని కదిలిటి మానేశాడు ఆయన. ఇది పని చేయదు, ఇది పని చేయదు, ఇది పని చేయదు, నా బతికితే అని అన్నాడు. పాస్టర్ గారు పని చెప్పాడు దాని గురించి. పాస్టర్ గారు ఏం చేశాడు? ఇది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది అని కొంచెం కదిలించవా అన్నాడు. అదేంటి సార్ డాక్టర్ గారు పని చేయదు అన్నాడు అంటే పాస్టర్ గారు పని చేస్తుంది అన్నాడుగా అన్నాడు. సరే మనోడు మంచం మీద పడుకున్నాడు. డాక్టర్ గారేమో పని చేయదు అన్నాడు, పాస్టర్ గారేమో పని చేస్తుంది అన్నాడు. ఇప్పుడు డాక్టర్ గారి మాట మాట నమ్మాలా, పాస్టర్ గారి మాట నమ్మాలా? ఒక పిల్లోడికి టీచర్ గారు భూమి గుండ్రంగా ఉందని చెప్పాడు అన్నాడు. తర్వాత ఆ నాన్న దగ్గరికి వెళ్తే ఆయన భూమి ఏది వ్యవసాయం చేసేటప్పుడు భూమి ఎలా ఉంటుంది? బల్లపరుపుగా ఉంది. సరే ఈ పిల్లోడు స్కూల్లో మాస్టర్ చెప్పిన మాట భూమి గుండ్రంగా ఉంది. మరి ఆ నాన్న చెప్పిన మాట భూమి బల్లపరుపుగా ఉంది. సరే స్కూల్కి వెళ్ళి భూమి గుండ్రంగా బల్లపరుపుగా ఉందనంటే మాస్టర్ లాగి పెట్టోడు కొట్టాడు. వై భూమి ఎలా ఉంది? గుండ్రంగా ఉంది అలా అన్నాడు. భూమి పొలంలోనే బల్లపరుపుగా ఉందంటాడు నాన్న, స్కూల్లోనే గుండ్రంగా ఉందని చెప్పాడు మాస్టర్. వీడికి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అక్కడ చెప్పింది ఇక్కడ చెప్తే ఈడు కొడుతున్నాడు, ఇక్కడ చెప్పింది అక్కడ చెప్తే ఆడు కొడుతున్నాడు. మనోడు మార్చుకున్నాడు. ఏం మార్చుకున్నాడు అంటే పొలంలోనేమో భూమి బల్లపరుపుగా ఉంది, స్కూల్లోనేమో గుండ్రంగా ఉంది. ఇప్పుడు ఏం చదివాడు? భూమి ఎలా ఉంది? స్కూల్లోనేమో గుండ్రంగా ఉంది, పొలంలోనేమో బల్లపరుపుగా ఉంది. ఇంట్లో చదువుతున్నాడు, భూమి గుండ్లు, భూమి స్కూల్లోనే గుండ్రంగా ఉంది, పొలంలో బల్లపరుపుగా, గుండ్రంగా ఉంది, బల్లపరుపుగా. ఏంట్రా అసలు నీ పాఠం ఏంటి, నీ చదవటం ఏంట్రా అంటే ఏం చేయమంటావు కదా ఆయన. స్కూల్లోకి వెళ్తేనే మాస్టర్ అట్టంటే అక్కడ కొడుతున్నాడు, ఇక్కడంటేనే మా నాన్న కొడుతున్నాడు, అందుకని అక్కడ అక్కడే చదువుతున్నా, ఇక్కడ ఇక్కడే చదువుతున్నా అంటాడు. ఎందుకు ఇది ఎందుకు చెప్తున్నా?
చెయ్య కదిలించుకోతే పాస్టర్ గారు చెయ్యి కదిలించుకో.
అది అది పాస్టర్ గారు, డాక్టర్ గారే కళ్ళలో అన్నాడు, పాస్టర్ గారే కదిలిద్ది అన్నాడు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? డాక్టర్ గారు వచ్చినప్పుడేమో టాబ్లెట్ వేసుకోవాలి, పాస్టర్ గారు వచ్చినప్పుడు అయ్యగారు ప్రార్థన చేయాలి. ఇవన్నీ కాదు, డాక్టర్ చెప్పింది కాదు, నువ్వు పాస్టర్ గారు చెప్పింది చెయ్యి. నీ మనసులో ముందు నిర్ణయించుకో, నేను నడవగలను, నేను నిలబడగలను, నేను పరిగెత్తగలను, నా చేతులు కదులుతాయి అది ఆలోచన చేసుకో. మానసికంగా సిద్ధపడు. అలనాడు ప్లే గ్రౌండ్ లో వాలీబాల్ ఎక్కి తన్నినట్టుగా అంత శక్తి వచ్చినట్టుగా ఊహించుకొని కదిలించు. అసలు కదిలిస్తే శ్రమ కానీ వద్దు అని అంటే హ్యాపీ కదా, కష్టపడే పని లేదు కదా, అవునా కదా? చెయ్యి ఉదయాన్నే లేచి ఒక గంట వర్కౌట్ చేయాల్సి వస్తుంది అనుకోండి, లేగాల ఒక గంట ఏమో కష్టపడాలా? ఇదంతా ఎందుకు? తన్ని పట్టుకొని పడుకుంటే అన్నీ మన మంచం దగ్గరికి వచ్చేస్తాయి కదా. తన్ని పట్టుకొని పడుకుంటే ఏమైంది? అనారోగ్యం, సమస్యలు, వేదన, షుగర్, బీపీలు, నడవలేరు, ఇవన్నీ ఉంటాయి. అందుకని ఏం చేయకూడదు? పడుకోకూడదు, కదిలించాలి. పాస్టర్ గారు కదిలించమన్నాడు, డాక్టర్ గారు కదలమన్నాడు. పాస్టర్ గారు కదలదన్నాడు, డాక్టర్ గారు కదిలించమన్నాడు, పాస్టర్ గారు కదిలించమన్నాడు, డాక్టర్ గారు కదలకూడదు అన్నాడు. సరే, ఇప్పుడు ఏం చేయాలి? మనోడికి ఆశ పుట్టింది, ఎలాగైనా కదలాలి, వాలీబాల్ ఆడాలి, పరుగులు పెట్టాలి, అది ఇది అన్నాడు. మొత్తానికి మూడో రోజు కదలతో మొదలేసింది. ఇంకా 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 ఊహించని రీతిగా వాలీబాల్ ఆడేలాగా దేవుడు నూతన బలాన్ని ఇచ్చాడు. క్రైస్తవ విశ్వాసం కదిలించబడటమే, క్రైస్తవ విశ్వాసం నమ్మటమే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చేయగలిగిన వాడు నా యేసయ్య. అద్భుతం చేస్తాడు. నువ్వు ఏది అవ్వదనుకున్నావో అది అయ్యింది, ఏది కాదనుకున్నావో అది అయ్యింది, ఏది సాధించలేమనుకున్నావో అది యేసయ్య ఇస్తాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. తల వంచండి, ప్రార్థన. నమ్మకమైన దైవ సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడానికి ఇక్కడున్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తాను. కృపతోడుగా ఉంచండి యేసయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను నీ చేతికి అప్పగించి ప్రార్థన. నూతన దీవెన, నూతన శక్తి, నూతన బలం. దాస్యం అనే కాడి కిందకు వెళ్లకుండా స్వతంత్రులుగా ఉండే కృపను దయచేయండి యేసయ్యా. ఇశ్రాయేలు ప్రజలు మొరలు విన్నావు నాయన. ఆ దాస్యత్వపు కాడి నుండి వారిని బయటికి తీసుకొచ్చావు. అద్భుతమైన వాళ్ళు మేళ్లతో నింపావు. ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రం. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి అక్కరలన్నీ తీర్చమని యేసు నామం నడుస్తున్నాము తండ్రి. ఆమేన్.